ఇజ్రాయెల్ యుద్ధం చేసిన గాయాలు ఎంత భయానకంగా ఉంటాయో UAE ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న గాజాకు చెందిన చిన్నారులను చూస్తే అర్థమవుతుంది. ఇజ్రాయెల్ సైన్యం చేస్తున్న దాడుల్లో కాళ్లు చేతులు కోల్పోయి వికలాంగులుగా మారిన చిన్నారులకు UAE చికిత్స అందిస్తోంది. కోలుకున్న తర్వాత బాధితులకు ప్రాథమిక విద్య బోధిస్తూ వారు కుంగుబాటుకు లోను కాకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు.
ఇజ్రాయిల్ హమాస్ యుద్ధంలో గాయపడిన పిల్లలు యూఏఈలో చికిత్స పొందుతున్నారు. ఆ దృశ్యాలను చూస్తే హృదయం ద్రవిస్తుంది. ఒక పిల్లవాడు కాలువలో ఒక భాగం కోల్పోగా మరో పాప కృత్రిమ కాళ్లతో నడవడానికి పడుతున్న అవస్థలు చూసి చూపరుల గుండెలు తరుక్కుపోతాయి. మరో పిల్లవాడికి మెడ భాగంలో రంధ్రం ఏర్పడింది. వీరే కాదు, దాదాపు పదిహేను వందల మంది పిల్లలు, పెద్దలు ఇక్కడ చికిత్స పొందుతున్నారు. గాయపడిన వారు తమ కుటుంబంతో కలిసి ఏడు నెలల నుంచి అక్కడే ఉంటున్నారు. తీవ్ర గాయాల బారిన పడిన పిల్లలు కుంగుబాటుకు గురికాకుండా ఉండేందుకు క్లాస్ రూంలను అందంగా తీర్చిదిద్ది ప్రాథమిక విద్య అందిస్తున్నారు. యూఏఈలోని ఎమిరేట్స్ హ్యుమానిటేరియన్ సిటీలో వారందరికీ నివాస సదుపాయం కల్పించారు. పిల్లలకు క్లిష్టతరమైన శస్త్రచికిత్సలు చేసి వారు సాధారణ జీవితానికి అలవాటు పడడానికి చాలా కష్టపడాల్సి వచ్చిందని వైద్యులు తెలిపారు. మొదట్లో పిల్లలు తమను చూసి భయపడేవారని వారికి కౌన్సిలింగ్ ఇచ్చి చికిత్స తీసుకునేలా చేసినట్లు చెప్పారు. గాయపడ్డ వారికి చికిత్సతో పాటు కౌన్సిలింగ్ కూడా అవసరమని వైద్యులు తెలిపారు. ఇజ్రాయిల్ దాడిలో గాయపడిన వారు UAE చేరుకోగానే వారు మానసికంగా దృఢంగా ఉన్నారో లేదో వైద్యులు ముందు పరీక్షించేవారు. బాధితుల ఆరోగ్య చరిత్ర తెలియకుండా వారికి చికిత్స అందించడం సవాలుతో కూడుకున్నదని వైద్యులు తెలిపారు. ఎమిరేట్స్ హ్యుమానిటేరియన్ సిటీలోని ఆసుపత్రిలో ఆంకాలజీ, పీడియాట్రిక్స్, డెంటల్, క్రోనిక్ వంటి రుగ్మతలకు చికిత్స అందిస్తున్నారు. మెరుగైన వైద్యం అవసరమైన వారిని UAE రాజధాని అబుదాబిలోని ఆసుపత్రులకు తరలిస్తున్నారు. ఇజ్రాయిల్ జరిపిన క్షిపణి దాడిలో పన్నెండేళ్ల బాలిక తన రెండు కాళ్లను కోల్పోయింది. దీంతో ఆమెకు వైద్యులు కృత్రిమ కాళ్లు అమర్చారు. అదే దాడిలో బాధితురాలి తండ్రితో పాటు సోదరుడు ప్రాణాలు కోల్పోగా ఆమె తల్లి ఒక కాలు కోల్పోయింది. ముప్పై ఐదేళ్ల ఫిదా మమ్మార్ నాలుగు వారాల గర్భవతిగా ఉన్న సమయంలో యూఏఈకి చేరింది. అక్కడే ఆమె ప్రసవం జరిగింది. UAE పాలకుడి ఆదేశాలతో వెయ్యి మంది పిల్లలు, వెయ్యి మంది క్యాన్సర్ రోగులను అధికారులు ఎమిరేట్స్ హ్యుమానిటేరియన్ సిటీలోని ఆసుపత్రికి తరలించారు. ఈజిప్టు నుంచి వారిని విమానంలో యూఏఈకి తరలించారు. ప్రస్తుతానికి ఇక్కడ పదిహేను వందల పైగా గాయపడిన పిల్లలు, క్యాన్సర్ రోగులు, వారి కుటుంబ సభ్యులు ఉంటున్నారు. గాజా నుంచి వచ్చే క్షతగాత్రుల కోసం ఎమిరేట్స్ హ్యుమానిటేరియన్ సిటీలో ప్రత్యేక ఆసుపత్రి నిర్మించారు. దాదాపు పన్నెండు వేల మందికి చికిత్స అందించే సామర్థ్యంతో ఈ ఆసుపత్రిని నిర్మించారు. గాజాలో పరిస్థితి సాధారణ స్థితికి చేరుకునే వరకు వారు ఇక్కడే ఉండొచ్చని ఎమిరేట్స్ హ్యుమానిటేరియన్ సిటీ అధికార ప్రతినిధి ముబారక్ తెలిపారు.